గోల్డ్ మెడల్ సాధించిన క్రీడాకారిణికి అభినందించిన ఆడారి. జాతీయ ఎల్బో బాక్సింగ్లో పశ్చిమ నియోజకవర్గం 60వ వార్డుకు చెందిన రేష్మ యాదవ్ గోల్డ్ మెడల్ సాధించింది. గోవాలో జరిగిన ఈ పోటీల్లో విజేతగా నిలిచిన రేష్మను పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అభినందించారు. ఈ సందర్భంగా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలో క్రీడాకారులకు ఇతోధిక సేవలు అందించినట్టు పేర్కొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న తనకు విజయాన్ని చేకూర్చాలని కోరారు. జై భీమ్ బాక్సింగ్ క్లబ్ శిక్షణ పొందిన క్రీడాకారాణి గతంలో కూడా రాష్ట్ర, జాతీయ స్థాయిలో అవార్డులు సంపాదించారు. ఎల్బో బాక్సింగ్ కోచ్ జి రామారావు శిక్షణలో తర్ఫీదు పొంది ఎల్బో బాక్సింగ్లో మంచి క్రీడాకారిణిగా పేరు సంపాదించారు.